కర్నూలు జిల్లా దేవరగుట్టలో జరిగిన బన్నీ ఉత్సవం విషాదాన్ని నింపింది. స్వామివారి ఉత్సవమూర్తిని దక్కించుకునే క్రమంలో జరిగిన కర్రల సమరంలో ఇద్దరు మరణించారు. మృతులను అరికెరికి చెందిన తిమ్మప్ప, కర్ణాటకకు చెందిన బసవరాజుగా గుర్తించారు. ఈ ఘటనలో డెబ్బై ఎనిమిది మందికి పైగా గాయపడగా వారిలో ఐదుగురి పరిస్థితి విషమంగా ఉంది. గాయపడ్డ వారికి ఆలూరు, ఆదోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. రెండు లక్షల మందికి పైగా ఈ ఉత్సవానికి తరలివచ్చారు.
మల్లికార్జున ఫోటో తీసుకున్నాను. క్యూ
కర్నూలు జిల్లా దేవరగట్టులో జరిగిన బన్నీ ఉత్సవం ఏదైతే ఉందో దీనిలో విషాదాన్ని నింపింది. స్వామివారి ఉత్సవమూర్తిని దక్కించుకునే క్రమంలో జరిగిన కర్రల సమరంలో ఇద్దరు మరణించారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రవితేజ అందిస్తారు.
Mallikarjuna
మరింత సమాచారం మల్లికార్జున అందిస్తారు. కర్నూలు జిల్లా దేవరగట్టులో జరిగిన బన్నీ ఉత్సవం చూస్తే చివరికి అది విషాదాన్ని నింపింది. ఇప్పటికే ఇద్దరు మరణించారు. ఐదుగురి పరిస్థితి చూస్తే విషమంగా ఉన్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. దీనికి తాజా అప్డేట్ ఏంది?
on cue.
కర్నూలు జిల్లా దేవరగట్టులో జరిగిన బన్నీ ఉత్సవం విషాదాన్ని నింపింది. స్వామివారి ఉత్సవమూర్తిని దక్కించుకునే క్రమంలో జరిగిన కర్రల సమరంలో ఇద్దరు మరణించారు. మృతులను అరికెరికి చెందిన తిమ్మప్ప, కర్ణాటకకు చెందిన బసవరాజుగా గుర్తించారు. ఈ ఘటనలో డెబ్బై ఎనిమిది మందికి పైగా గాయపడగా వారిలో ఐదుగురి పరిస్థితి విషమంగా ఉంది. గాయపడ్డ వారికి ఆలూరు, ఆదోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. రెండు లక్షల మందికి పైగా ఉత్సవానికి తరలివచ్చారు.
మల్లికార్జున ఫోటో తీసుకోండి క్యూ.
దీని గురించి మరింత సమాచారం మల్లికార్జున అందిస్తారు. మల్లికార్జున, చెప్పండి, కర్నూలు జిల్లాలో జరిగినటువంటి దేవరగట్టులో జరిగిన బన్నీ ఉత్సవం చూస్తే చివరికి విషాదాన్ని నింపింది. ఈ స్వామివారి ఉత్సవమూర్తిని దక్కించుకునే క్రమంలో జరిగిన కర్రల సమలో ఇప్పటికీ ఇద్దరు మరణించినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంకా ఐదుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఏం జరిగింది అక్కడ, తాజా అప్డేట్ ఏంటి?
మనం చూసుకోవచ్చు, ప్రతి విజయదశమి రోజున అర్ధరాత్రి జరిగేటువంటి ఆ బన్నీ ఉత్సవం యథావిధిగా కొనసాగిందని చెప్పవచ్చు. అయితే ఈ బన్నీ ఉత్సవంలో ఈ కర్రల సమరం జరుగుతుంది. ఈ క్రమంలో కూడా ఆ తలలు పగులుతాయని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో దాదాపుగా దేవరగట్టు ప్రాంతంలో ఏడు వందల మంది ఆ పోలీసులు మోహరించినప్పటికీ నూట పది సీసీ కెమెరాల నిఘా వ్యవస్థ ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఫలితం లేకుండా పోయిందని చెప్పవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే దాదాపుగా తొంభై మంది తీవ్ర గాయాలైనాయని చెప్పవచ్చు. వీరిని అక్కడే ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తామని చెప్పవచ్చు. అయితే గత కొన్నేళ్ల క్రితం కొంతమంది మరణించారు. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే ఇద్దరు పూర్తి స్థాయిలో ఈ దేవరగట్టులో మరణించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే తొంభై మంది కూడా గాయాలనేటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అంటే పరిస్థితి ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే పరిస్థితి చేదాటి పోతున్నప్పటికీ కూడా పోలీస్ అధికారులు ప్రేక్షక పాత్ర వహించారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా క్రౌడ్ అక్కడ పెరిగిపోయింది. కర్ణాటక నుంచి కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి కూడా దేవరగట్టు బన్నీ ఉత్సవానికి వచ్చారు. దివిటీలను అగ్ని అగ్ని దివిటీలను అయితే పూర్తి స్థాయిలో భక్తుల మీదకి విసిరినటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో పరిస్థితి కంట్రోల్ తప్పినప్పటికీ కూడా ఏ ఒక్కరు కూడా దేవరగట్టు ప్రాంతానికి లోపలికి వెళ్లి వాటిని అడ్డుకున్నటువంటి ఆ పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో కూడా ఒక్కసారిగా దేవరగట్టు రణరంగంగా మారిందనే మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులు పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరో నలుగురు పరిస్థితి అయితే ఇంకా విషమంగా ఉన్నట్టుగా తెలుస్తుందని చెప్పవచ్చు. అయితే ఆ మనకు అధికారికంగా మాత్రం తొమ్మిది తొంభై మంది వ్యక్తులు గాయపడ్డారని చెప్తున్నారు. కానీ వందకు పైగా కూడా గాయాలని చెప్పవచ్చు. వారిని అయితే ఆధునిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి కొంతమందికి అక్కడ కూడా చికిత్సను అందిస్తున్నటువంటి పరిస్థితి. ప్రతి ఏడాది కూడా ఈ ఏదైతే దేవరగట్టు జరుగుతున్నటువంటి హింస ఏదైతే వీటిని అరికట్టడానికి కూడా పూర్తి స్థాయిలో పోలీసు అధికారులు సమీప గ్రామాల ప్రజలతో కూడా సదస్సులు నిర్వహిస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏ ఒక్కరూ మారలేదని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ కర్రలకు అయితే ఇనుప తొడుగు ఉంటుంది. అయితే ఈ ఇనుప తొడుగు కారణంగానే తలలు పగులుతాయని చెప్పవచ్చు. అయితే మూడు వందలకు పైగా కూడా పూర్తి స్థాయిలో ఈ ఇనుప తొడుగు తొడిగినటువంటి కర్రలను కూడా సీజ్ చేస్తారు. అయినప్పటికీ కూడా ఆ బండి తిరిగే సమయానికి ఆ కర్రలతో కూడా అక్కడ పాల్గొన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రతి ఏడాది కూడా కేవలం దెబ్బలతో బయటపడుతుంటారు. అయితే ఈసారి ప్రాణాలు కూడా కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో దేవరగట్టు ఉత్సవం అన్నది పూర్తి స్థాయిలో హింసగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రపంచం కంప్యూటర్ యుగంలోకి పయనిస్తున్నప్పటికీ కూడా ఇంకా అనాగరికంగా అక్కడ పరిస్థితులు కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇది కర్రల సమరం అంటే కాదు, కర్రల సంబరం అని వాళ్ళు అంటున్నప్పటికీ కూడా ఉత్సవం అట్లా జరుగుతున్నటువంటి ఈ ఏదైతే ఉందో హింస ఉందో ఇది ఆగడం లేదని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఉత్సవాన్ని పైన కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి అని కూడా పలువురు భావిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. రహీం.
ఇప్పటికే డెబ్బై ఎనిమిది పై పైగా గాయాలైనట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో కొందరి పరిస్థితి ఎలా ఉంది? ఆ ఆసుపత్రిలో ప్రథమ చికిత్స అనంతరం కొంతమంది ఓకే పర్లేదు, కొంతమంది కండిషన్ కొంతమంది కండిషన్ అయితే మరీ సీరియస్గా ఉన్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. దాని గురించి ఇప్పటికేమైనా తాజా అప్డేట్ ఏమైనా ఉందా?
చూసుకోవచ్చు. అఫీషియల్ గానే జిల్లా ఎస్పీ చెప్పినటువంటి అంశం ఏంటంటే తొంభై రెండు మంది ఓపీ అక్కడికి వచ్చారని చెప్పుకోవచ్చు. వీరికి చాలా తీవ్ర తీవ్ర గాయాలైనాయి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే తలలు పగులుతాయి పూర్తి స్థాయిలో ఆ ఇనుపతోడుకు జరిగిన కర్రలతో కూడా తలపైన కొట్టిన నేపథ్యంలో ఉద్దేశపూర్వకంగా కూడా కొంతమంది అక్కడ బన్నీ ఉత్సవంలో కొట్టుకుంటారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాత కక్షల నేపథ్యంలో కూడా పొలిటికల్ గా కావచ్చు, మిగతాగా ఏదైనా పాత కక్షలు ఉన్నప్పటికీ కూడా ఆ ప్రాంతానికి వచ్చి ఎవరి కక్షలు వారు తీర్చుకుంటుంటారని చెప్పేసి అని కూడా స్వయంగా జిల్లా ఎస్పీ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఏ కోణంలో ఈ దాడులు జరిగాయి, ఎందుకు ఈ వ్యక్తి ఇద్దరు వ్యక్తులు కూడా మరణించారన్నది మాత్రం మిస్టరీగా మారింది. పూర్తి స్థాయిలో సీసీ కెమెరాలో వాటన్నిటిని కూడా నిక్షిప్తమయ్యాయి కాబట్టి దానికి సంబంధించిన ఫుటేజ్ ఆధారంగా కూడా ప్రతి ఒక్కరి పైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి జిల్లా ఎస్పీ చెప్తున్నారు. పూర్తి స్థాయిలో మనం చూసుకుంటే ఇప్పటికే తొంభై రెండు మంది అంటే అఫీషియల్ గా చెప్తున్నటువంటి డేటా ప్రకారం తొంభై రెండు మంది, అదేవిధంగా అన్అఫీషియల్ గా చూసుకుంటే మనకు వందకు పైగా కూడా గాయాలైనటువంటి పరిస్థితి ఉంది. స్థానికంగా ఉన్నటువంటి అంటే చిన్న మైనర్ ఇంజూరీస్ అయిన వారికి స్థానికంగానే అక్కడే ఏర్పాటు చేస్తారు బెడ్లు, అయితే అక్కడ చికిత్స అందిస్తారు. అయితే ఆ పరిస్థితి చేదాటిపోతుంది అని అనుకున్నప్పుడు పూర్తి స్థాయిలో ఆదోని ఆసుపత్రికి కానీ ఆలూరు ఆసుపత్రికి కొంతమందిని తరలించి అక్కడైతే వైద్యం అందిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. దేవరగట్టు మరొకసారి రక్తసిక్తమైందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సాంప్రదాయం మాట జరుగుతున్నటువంటి ఈ కర్రల సమరం ఏదైతే ఉందో, ఈ హింస ఏదైతే ఉందో ఇప్పటికైనా అరికట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా ఇటు అందరూ కూడా భావిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.
Right Mallikarjuna, right, thank you for update.